మందికి కొన్ని కళలు పుట్టుకతోనే అబ్బుతాయి, కొన్ని కష్టపడి నేర్చుకుంటే అబ్బుతాయి. కానీ ఆమెకి పుట్టుకతోనే ఆ కళ అబ్బడం, పుట్టుకతోనే ఆమె సంగీతకురాలుగా అందరికీ పరిచయం అవ్వడం, తన గొంతుతో ఎన్నో సినిమాల్లో పాటలు పాడటమే కాకుండాను ఇంతకుముందే ఆచార్య గారు మనకందరికీ కూడా చదివి వినిపించారు. బాల నటిగా, ఒక మంచి కళా ప్రియురాలిగా, సంగీత సాహిత్యంలో మంచి సాధన చేసినటువంటి గాయనిగా మరి వారు ఈరోజు మీ విశ్వవిద్యాలయం వారిని గౌరవించి మా సోదరిమణి చెప్పినట్టు ఆలస్యంగానైనా వారికి ఇంత మంచి అవార్డు ప్రదానం చేయడం అనేది నిజంగా మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అదేవిధంగా వారి గురించి నేను విని చాలా ఆశ్చర్యపోయినాను. చాలా రోజులు కూడా నేను చాలా బాధపడటం జరిగింది. విజయ నిర్మల గారు ఒకసారి బాలసరస్వతి గారి గురించి నాకు చెప్పడం జరిగింది. ఆమె చాలా మంచి గాయని, పుట్టుకతోనే పాటలు నేర్చినటువంటి గాయని. 6వ సంవత్సరంలోనే ఆమె పాడటం నిజంగా చాలా విశేషం. ఆ విధంగా 24 సంవత్సరాల వయసు వరకు ఆమె పాడటం కానీ నటించడం కానీ ఇవన్నీ కూడా చాలా చేస్తూ ఉండేది. మంచి ఫేమస్గా వస్తున్నటువంటి తరుణంలో ఆమెకి పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి తర్వాత ఆమె గొంతు మూగబోవడం జరిగింది అని చెప్పినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఆ వివరాలు కూడా నేను అడిగి తెలుసుకున్నాను. కానీ ఇది చెప్పడం సరే అవునో కాదో కానీ నేను అనుభవించినటువంటి బాధ మటుకు మీ అందరితో పంచుకోక తప్పదు అని చెప్పనేసి నేను చెప్పదలుచుకున్నాను. ఈ మేల్ డామినేషన్ అనేది ఎంతవరకు వచ్చిందంటే, పాటలు పాడేటటువంటి ఒక మంచి గాయనిని, ప్రపంచాన్నే ఉర్రూతలూగించినటువంటి గాయనిని మూగబోయేలా చేసి ఇంట్లో పెట్టడం అనేది ఎంతవరకు న్యాయము అని చెప్పనేసి నేను మరి చాలాసార్లు ఆలోచించడం జరిగింది. ఎంతో బాగా పాడుతూ ఆడుతూ ఉండేటటువంటి ఒక కళాకారిణిని నాలుగు గోడల మధ్య కూర్చోబెడితే ఆమె నిజంగా అంత ఓపికగా, అంత టాలెంట్ ఉండి అంత ఓపికగా ఆ వేదన అనుభవిస్తూ ఎన్ని రోజులు ఆమె బాధపడిందో అని చెప్పనేసి మరి ఊహకు అందనటువంటి బాధ అని చెప్పనేసి నేను తెలుసుకున్నాను. కాబట్టి నాకు వారంటే చాలా గౌరవం, గౌరవంతో పాటు ఇంత కళను వ్యర్థం పాలు చేశారే అని చెప్పనేసి కూడా నాకు ఒక విధంగా బాధ కూడా కలిగింది. అటువంటప్పుడు ఆ శృంఖలాలను విడగొట్టుకొని వచ్చి ఆమె టాలెంట్ని ఆమె కాపాడుకుంటే ఎంత బాగుండేదో అని కూడా నాకు అనిపించింది. మరి బాలసరస్వతి గారికి ఆ రోజు అలా అనిపించిందో లేదో తెలియదు కానీ ఆ శృంఖలాలను విడదీసుకొని వచ్చి నలుగురికి ఉపయోగపడేటటువంటి కళని ఆమె ప్రదర్శించింటే చాలా బాగుండేది. 6వ ఏటనే ఆమె ఇంత బాగా మరి పాడగలిగినటువంటి గాయని 24 సంవత్సరాలకే ఆ గొంతు మూతపడిపోవడం అనేది నిజంగా ఇది మరి ఏమాత్రం న్యాయం కాదని చెప్పనేసి ఇది పూర్వతరాల వారు కూడా ఇది స్ఫూర్తిగా తీసుకొని.